Welcome to our channel. So guys, ఇప్పుడు టాపిక్ ఏంటంటే రవికిరణ్ కోలా అండ్ విజయ్ దేవరకొండ కాంబినేషన్ లో ఒక సినిమా వస్తుంది, రౌడీ జనార్దన్ సినిమా వస్తుంది అనేసి మనందరు తెలిసిందే. సో ఈ మూవీకి ప్రొడక్షన్ గా దిల్ రాజు గారు అయితే ప్రొడ్యూస్ చేయబోతున్నారు. సో ఈ మూవీలో ఒక కీలక పాత్రలో ఒక మిరాకిల్ క్యారెక్టర్ లో ఒక హీరో అయితే కనిపించబోతున్నాడు, మన Tollywood హీరో. సో జీవిత రాజశేఖర్ గారు, హీరో రాజశేఖర్ గారు అయితే ఒక మంచి పవర్ఫుల్ విలన్ గా చేయబోతున్నాడంట. అండ్ రాజశేఖర్ గారు సెకండ్ ఇన్నింగ్స్ లో ఎక్స్ట్రార్డినరీ అనే సినిమాతో అయితే సెకండ్ ఇన్నింగ్స్ స్టార్ట్ చేశాడు. కానీ అనుకున్నంత బ్రేక్ అయితే రాలేదు ఆ సినిమాతో. మేబీ జగపతి బాబు లాగా అండ్ శ్రీకాంత్ గారు లాగా ఏదైనా బ్రేక్ వస్తుందేమో అనేసి చాలా ఈగర్లీ వెయిట్ చేస్తున్నాడు రాజశేఖర్ గారు. అండ్ రాజశేఖర్ గారి గురించి మాట్లాడుకున్నట్టయితే చాలా సినిమాలు చేశాడు, కానీ అనుకున్నంత బ్లాక్ బస్టర్ అయితే కాలేదు. ఒకప్పుడైతే చాలా మంచి సినిమాలు తీశాడు, మంచి నెంబర్ 1 హీరో స్థాయికి ఎదిగాడు. సో మేబీ ఏ రీజన్ వల్ల ఏంటో మరి హీరో రాజశేఖర్ గారు అయితే మళ్ళీ డౌన్ అయిపోయారు. మరి స్టోరీ సెలక్షన్స్ లో కావచ్చు, హెల్త్ ప్రాబ్లంలో కావచ్చు, మేబీ ఏ రీజన్ మనకైతే తెలియదు. మీకు ఏమైనా రీజన్ తెలిసి ఉంటే కింద కామెంట్లో చెప్పండి. మేబీ హీరో రాజశేఖర్ గారిని అయితే చాలా మంది లైక్ చేస్తారు గైస్ తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో, ఎందుకంటే ముక్కుసూటి మనిషి అనేసి చాలా మంది అంటూ ఉంటారు. మా ఎలక్షన్ లో చూసి ఉంటారు మీరు అందరూ. అలాంటిది ఇప్పుడు రౌడీ జనార్దన్ అనే సినిమాలో ఒక మంచి పవర్ఫుల్ విలన్ గా అయితే చేయబోతున్నాడు. సో చూద్దాం ఈ సినిమాతోనైనా బ్రేక్ వస్తుందా రాదా అనేసి చూద్దాం. అండ్ దిల్ రాజు ప్రొడక్షన్ అంటే మామూలుగా ఉండదు. దిల్ రాజు ప్రొడక్షన్ లో వచ్చే సినిమా ప్రతి సినిమా బ్లాక్ బస్టర్ అవుతుంది, లేదా యావరేజ్ టాక్ అన్న తెచ్చుకుంటది. సో దిల్ రాజు గారు స్టోరీ సెలెక్షన్ చేసుకున్నాడు అంటే గ్యారంటీ ఉంటుంది గైస్. సో అలాంటిది. అండ్ విజయ్ దేవరకొండ గురించి మాట్లాడుకున్నట్టయితే ఈ మధ్య కాలంలో మేబీ అంత బ్లాక్ బస్టర్స్ అయితే కొట్టలేదు. అండ్ కింగ్ డౌన్ అనే సినిమా కూడా బ్లాక్ బస్టర్ అవుతుందా అవ్వదా చూద్దాం, నెక్స్ట్ మంత్ అయితే రిలీజ్ అవబోతుంది. సో ఈ సినిమా పైన అయితే చాలా ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నారు రవికిరణ్ కోలా గారు అయితే. చాలా స్క్రిప్ట్ రైటింగ్ లో చాలా కేరింగ్ కూడా తీసుకున్నాడంట. సో చూద్దాం రౌడీ జనార్దన్ సినిమా హిట్ అవుతుందా ఫ్లాప్ అవుతుందా చూద్దాం. అండ్ రాజశేఖర్ గారి క్యారెక్టర్ ఎలా ఉంటుంది, సెకండ్ ఇన్నింగ్ మళ్ళీ బ్రేక్ వస్తుందా రాదా చూద్దాం guys. That's it guys, thank you so much.